జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. రెండు లక్షల రూపాయల రుణమాఫీ వెంటనే, రెండు లక్షల రూపాయల రుణమాఫీ వెంటనే. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్,
జై జవాన్, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. రెండు లక్షల రుణమాఫీ వెంటనే, రెండు లక్షల రుణమాఫీ వెంటనే, పదిహేను వేల రైతు భరోసా వెంటనే, పదిహేను పదిహేను వేల రైతు భరోసా వెంటనే, పదిహేను వేల రైతు భరోసా వెంటనే. జై జవాన్, జై జవాన్.
రెండు లక్షల రుణమాఫీ వెంటనే, రెండు లక్షల రుణమాఫీ వెంటనే, రైతు భరోసా వెంటనే, రైతు భరోసా వెంటనే.
జై కిసాన్. ఈరోజు ఆర్మూర్ మండల రైతు ఐక్యవేదిక కార్యాచరణ నిరసన కార్యక్రమానికి విచ్చేసిన రైతులందరికీ ధన్యవాదాలు. ఈ గవర్నమెంటు గత ఇరవై నాలుగు గత ఆగస్టు నెలలో ఇరవై నాలుగు తారీఖు నాడు రైతు ధర్నా ఆర్మూర్లో జరిగింది. దాని దాని ఆదేశానుసారము ఇప్పుడు ప్రతి మండల తహసీల్దార్ కార్యాలయం దగ్గర నిరసన కార్యక్రమం తెలపడం జరుగుతుంది. ఈ ఏదైతే రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారో, దేవుళ్ళ పేరు మీద చెప్పి ఎలాంటి అయితే హామీ ఇచ్చాడో రెండు లక్షల రుణమాఫీని వెంటనే అమలు చేయాలని పదిహేను తారీఖు రైతు ఐక్య కార్యాచరణ డెడ్లైన్ పెట్టింది. అయినా కానీ ఇంకా ఈ గవర్నమెంట్ మీద దున్నపోతు వాన పడ్డట్టుగా స్పందించడం లేదు. కావున మరోసారి ప్రతి ఆర్మూర్ సబ్ డివిజన్ ప్రతి మండల తహసీల్దార్ ఆఫీస్ దగ్గర నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. దీన్ని వెంటనే అమలు చేసి రైతులకు రుణవిముక్తులు చేయాలని రైతు ఐక్య కార్యాచరణ కమిటీ ద్వారా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు ఏదైతే రైతు ఐక్య కార్యాచరణ కమిటీ జేఏసీ పిలుపు మేరకు ఈరోజు వేల్పూర్ మండల కేంద్రంలో మేము ఏదైతే రుణమాఫీ చేస్తానన్న ఈ ప్రభుత్వము ఇప్పటివరకు ఎలాంటి రుణమాఫీ కాలేదు. కేవలం నలభై శాతం మంది మాత్రమే రుణమాఫీ చేయడం జరిగింది. మొన్న పదిహేను లోపల మొత్తం నూటికి నూరు శాతం రుణమాఫీ చేస్తానన్న ఈ ప్రభుత్వం ఇప్పటివరకు చేయలేదు. దానికి నిరసనగా ఈరోజు మండల కేంద్రంలో రైతుల ఐక్య కార్యాచరణ కమిటీ పిలుపు మేరకు ఈరోజు రైతులందరం కలిసి నిరసన తెలియజేయడం జరిగింది. ఏదైతే ఈ ప్రభుత్వం చేస్తానన్న రైతు భరోసా కూడా పదిహేను వేలు ఇస్తానన్న ప్రభుత్వము ఇప్పటివరకు ఎలాంటి కార్యాచరణ చేయలేదు. దానికి నిరసనగా ఈరోజు వేల్పూర్ మండల తహసీల్దార్ గారికి మెమోరాండము ఇవ్వడానికి రైతులందరము కలిసికట్టుగా వచ్చి ఈరోజు తహసీల్దార్కి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యాచరణ రూపుదిద్దుకోకపోతే మేము ఈ నెల ఆఖరి వరకు మా యొక్క నిర మా యొక్క రైతులందరం కలిసి అసెంబ్లీని ముట్టడయ్యేదానికి కూడా వెనకాడమని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై జవాన్, జై.